హాయ్ అండి అందరికీ, నా పేరు సరిత. ఓకే, చూడండి, ఆ రోజు మా రెండో సిస్టర్ అనితక్క అండ్ హిమవర్షిని మా ఇంటికి వచ్చారండి. హాలిడేస్ అని, సంక్రాంతి హాలిడేస్ అని ఒక 2 డేస్ ఉండొచ్చని వచ్చారు. మా బావ డ్రాప్ చేసి వెళ్ళాడనమాట. సో ఆ రోజు మేము డీమార్ట్కి వెళ్దామని అనుకున్నాం. సో రెడీ అయ్యి వెళ్ళే లోపు మా సార్కి పార్సల్ వచ్చింది, బుక్ చేసుకున్నారనమాట. ఓకే, ఇది చాలా బాగుంది, వేసుకొని చూసాడు. అదేందో కానీ వేసుకొని చూస్తే కొంచెం స్లిమ్ అనిపించాడు అనమాట మా హస్బెండ్. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు, ఇది నేను బుక్ చేసుకున్నా అని. ఓకే, ఇక దాని తర్వాత మేము అందరం కలిసి మా అనితక్క అండ్ వాళ్ళ పాప హిమవర్షిని, మా హస్బెండ్ అండ్ తను వచ్చేసి నిహారిక అనమాట, మా ఫస్ట్ సిస్టర్ వాళ్ళ కూతురు. మేమందరం డీమార్ట్కి వెళ్ళిపోయి అన్ని సామాన్లు తీసుకొని వచ్చాం. ఇంకా ఇంటికి వచ్చాక తర్వాత మేము వచ్చేసి ఆ రోజు వాటర్ ప్యూరిఫైయర్ తెచ్చుకున్నాము, కానీ ఇంకా దాన్ని ఇన్స్టాలేషన్ చేయలేమన్నమాట. ఒక 5-6 మంత్స్ అవుతుంది. సో సిస్టర్ వాళ్ళు వచ్చారు అండ్ అదేవిధంగా వాటర్ కూడా బాగాలేవు కదా బయట, సో నాకు నచ్చలేదు. సో అందరి ఇంటికి వస్తూ ఉంటే కూడా వాటర్ మళ్ళీ బయట నుంచి తెచ్చుకొని వెళ్తే ఎందుకు ఖరాబ్ చేసుకోవాలని చెప్పేసి ఆ రోజు డిసైడ్ అయిపోయాను. ఇంకా అక్క వాళ్ళు వచ్చారని చెప్పేసి ఇన్స్టాలేషన్ చేయించేసాను వాటర్ ప్యూరిఫైయర్ని. చాలా బాగున్నాయి వాటర్ కూడా, టేస్ట్ చేసిన నేను, బాగున్నాయి వాటర్. ఇంకా నేను చేస్తున్న మూమెంటంలో హిమవర్షిని వచ్చి నేను కూడా పట్టుకుంటానని చెప్పి తనకు అందకపోయినా కూడా ట్రై చేస్తుంది. ట్రై చేసి తను కూడా వాటర్ తాగుతుంది. యాక్చువల్గా వాళ్ళే పూజ చేశారనమాట. సో ఇద్దరు సిస్టర్స్ నేను చేస్తానంటే నేను చేస్తానని చెప్పేసి ఇద్దరు పూజ చేశారు. ఇంకా ఆ విధంగా గడిచిపోయింది. సో మేము ఏమనుకున్నామంటే ఎట్లాగో మా సిస్టర్ అనుకోకుండా వచ్చింది, అదేవిధంగా రాజేందర్ నగర్లో rangoli compition ఉంది అని చెప్తే నేను మా సిస్టర్ ఇంకా అక్కడికి వెళ్ళాము. అక్కడ మా పెద్దక్క ఉంటుంది అనమాట, సునీత అక్క అని. సో వాళ్ళ ఊర్లో rangoli compition పెట్టిర్రు. మేమైతే ఇంటి దగ్గర టిఫిన్ చేసి చాలా లేట్ అయిపోయిందండి. అందరు యాక్చువల్గా అప్పటికి ముగ్గులు కంప్లీట్ ఎండింగ్లో ఉన్నారు వాళ్ళు, మేము అప్పుడే వెళ్ళాం. అయితే అక్కడ ఇంకా కలర్ వేసేసి కలర్లో వాటర్లో కలర్ కలిపి మా అక్క ఇంకా అప్పుడు అక్కడ కలర్ నీళ్ళు చల్లి అది ఆరే వరకు వెయిట్ చేసి చాలా చాలా లేట్ అయిపోయిందండి. మేమైతే కొంచెం ముందు వెళ్ళినుంటే ఖచ్చితంగా ఇంకా చాలా బాగా వేసేవాళ్ళమని అనుకుంటున్నాను నేనైతే. సో ఈ ముగ్గు అయితే నేను వేశాను. రైతు పొలం దున్నడం, ఇంకా నాటు వేయడం, ఇంకా పొంగల్, పంట చేనికి రావడం అని చెప్పేసి నేను కొన్ని చిన్న చిన్న బ్యాగ్స్ కుట్టి దాంట్లో గింజలు వేసాను అనమాట. ఎందుకంటే ఈ టైంలో పంట అనేది రైతులకు చాలా పెద్ద పండుగ కదా. ఇప్పుడు పంట అనేది ఇంటికి వస్తుంది కాబట్టి అది కొంచెం లుక్ ఉంటుంది అని చెప్పేసి నేను ఆ కాంపిటీషన్లో యూజ్ చేసిన వాటిని ఇగో ఇక్కడ పెట్టాను చూడండి. చిన్న చిన్న బ్యాగ్స్ కుట్టి దాంట్లో నేను అన్ని ధాన్యం వేసాను అనమాట. ఇది వచ్చేసి మా రెండో అక్క అనితక్క వేసింది అనమాట. అదేమి తను రథం ముగ్గు వేసింది. దాని మధ్యలో వచ్చేసి రథంలో మధ్యలో అమ్మవారు వచ్చింది. అండ్ పక్కన వచ్చేసి రైతు అండ్ జవాన్ ఇద్దరిని వేసింది. అసలు యాక్చువల్గా తన థాట్ ఏంటంటే రైతు అండ్ జవానును వేద్దామని అనుకుందనమాట. కానీ అక్కడికి వెళ్ళినాక మళ్ళీ డెసిషన్ చేంజ్ చేసుకుంది. కానీ రైతుని జవాన్ని వేయడానికి అసలు టైం సరిపోలేదు, ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసింది, అసలు కుదరలేదు. అయినా తను అనుకున్నదైతే అక్కడ వేసేసింది. రైతు ఉంటే ప్రతి ఒక్కరికి మెతుకుంటుందని అదేవిధంగా ఒక కొటేషన్ కూడా రాసింది. చాలా బాగుంది ఆ కొటేషన్ కూడా. ఇంకా ఈ రథం ముగ్గు మా అక్కే వేసింది అనమాట. ఇంకా ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత మా పెద్దక్క వచ్చింది, తను కూడా ఒక రథం ముగ్గు వేసింది. ఇద్దరు రథం ముగ్గులు వేశారు, నేను మాత్రం ఆ విధంగా డ్రాయింగ్ వేసాను. అంతలో అనౌన్స్ చేశారనమాట ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ అని. She got first prize అనమాట. అనిత సిస్టర్ వచ్చేసి చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే తను అనుకోలేదు అన్ఎక్స్పెక్టెడ్గా ఇక్కడ రావడం, కాంపిటీషన్ ఉండడం. అసలు తనే నాకు కాంపిటీషన్ ఉంది కదా నువ్వు కూడా ప్రిపేర్ అవ్వచ్చు కదా అని చెప్పింది అంతకు ముందు రోజు. అనుకోకుండా తను వచ్చింది. వచ్చిన నెక్స్ట్ డే కాంపిటీషన్ ఉంది. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే మా అక్క ఊరికే నాకు చెప్తా ఉంటుంది కాంపిటీషన్లో పార్టిసిపేట్ చెయ్యు, నువ్వు కూడా ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకోవాలా అని చాలా చెప్పేది. సో అక్కడ నేను కూడా అంతకు ముందు ఇయర్ కాకుండా అటు లాస్ట్ ఇయర్లో నేను కూడా ఫస్ట్ ప్రైజ్ నాకు వచ్చేసింది. సో ఇక్కడ అనితక్కకేమో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. అసలు అన్ఎక్స్పెక్టెడ్, మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. ఎందుకంటే దాంట్లో ముగ్గు ఉంది, అదేవిధంగా అమ్మవారు ఉంది, అండ్ దానికి సంబంధించిన రథం ఉంది కాబట్టి. అండ్ నాకు వచ్చేసి అక్కడ ఫోర్త్ ప్రైజ్ వచ్చింది అనమాట. మా ఫస్ట్ అక్కకు వచ్చేసి ఫిఫ్త్ ప్రైజ్ వచ్చింది. ఇంకా మిగతా నిహారిక అండ్ హిమవర్షినికి వచ్చేసి పార్టిసిపేషన్ గిఫ్ట్స్ ఇచ్చారు వాళ్ళకి. ఇగో ఇక్కడ వచ్చేసి నా గిఫ్ట్ కూడా పక్కన పెట్టుకున్నాను చూడండి. నేను అక్కడ ఫోటో దిగలేదు, నన్ను మర్చిపోయారు ఫోటో తీయడం వీళ్ళు. సో వీళ్ళని నేను ఫోటో తీసాను అనమాట, వాళ్ళు మర్చిపోయారు. నేను గిఫ్ట్ నా పక్కన పెట్టుకొని ఫోటో దిగాను నా ముగ్గు దగ్గర.
ఇక్కడ మా పెద్దక్క అనమాట తను. కానీ నా గిఫ్ట్ అయితే నాకు చాలా నచ్చిందండి. నేను ఏమనుకున్నానా, నేను అయితే అంతకుముందు రోజు డీమార్ట్‌కి వెళ్ళాను కదా, గ్లాస్ ఐటమ్స్ తెచ్చుకున్నాను. ఇంకా కొన్ని కొంటే బాగుండేదేమో అని ఫీల్ అయినా. యాక్చువల్‌గా నాకు గిఫ్ట్‌లో కూడా ఆ గ్లాస్ ఐటమ్స్ వచ్చినాయి అనమాట. నేనైతే అవి చూసి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయినా, అబ్బా! ఎంత బాగా వచ్చినాయని. సో అక్కడ నుంచి ఇంకా వెళ్ళిపోయామండి. గిఫ్ట్స్ తీసుకున్న తర్వాత హ్యాపీ హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే అనుకోకుండా పోయి కలర్స్ వేయడం అవన్నీ ఇంకా అవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. అండ్ గిఫ్ట్స్ రావడం దట్టు మా అందరికీ సిస్టర్స్‌కి అందరికీ వచ్చినాయి. ఒక ప్లేస్ అంటూ వచ్చింది కదా, నా అక్కది ఫస్ట్ అండ్ నాది ఫోర్త్ ప్లేస్, మా పెద్దక్కది ఫిఫ్త్ ప్లేస్, ఇంకా నిహారిక హిమవర్షినికి వాళ్ళకి పార్టిసిపేషన్ గిఫ్ట్స్ వచ్చినాయి. ఇవన్నీ వస్తూ నేను అన్ని గిఫ్ట్స్ అన్నీ రంగోలీ ముగ్గులన్నీ కొన్ని వీడియో తీశాను. దాంట్లో చూడండి ఇవన్నీ మాకు వచ్చిన గిఫ్ట్స్ అనమాట. అక్కడ స్టూల్ ఉంది కదా, ఆ టేబుల్ లాగా ఉంది కదా స్టూలు, ఆ స్టూలే ఫస్ట్ ప్రైజ్ అనమాట మా అక్కది. సో దానిపైన ఈ బ్లూ కలర్ ఉంది కదా, హార్డ్ బాక్స్ లాగా, అది మా పెద్దక్కకు వచ్చిన ఫిఫ్త్ ప్రైజ్. అక్కడ టిఫిన్ బాక్సులు ఉన్నాయి కదా, అవి రెండు హిమవర్షిని అండ్ నిహారికవి. ఇక్కడ గ్లాస్ ఐటమ్స్ ఉన్నాయి కదా, 2 కప్స్ అండ్ ఆ గ్లాస్ ఐటమ్స్తోని 2 ఇట్లా బాక్సులాగా ఉన్నాయి కదా, అవి నావన్నమాట. నాకు చాలా నచ్చినాయి అవి అయితే. మేమైతే గిఫ్ట్స్ ముందు పెట్టుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. ఎందుకంటే ఏ ప్రైజ్ వచ్చినా చాలా హ్యాపీనే, ఎందుకంటే ప్లేస్ అనేది వెరీ ఇంపార్టెంట్. అండ్ చూడండి నాకైతే గిఫ్ట్స్ చాలా నచ్చినాయి. ఇవి రెండు నావి, అవి అక్కడ అవి పెట్టుకొని చాలాసేపు మాట్లాడినాం మేము. మనకు అందరి గిఫ్ట్స్ రావడం చాలా హ్యాపీ ఉంది అని చెప్పేసి, మా అక్క కూడా ఫస్ట్ టైం రావడం కాంపిటీషన్లో అండ్ ఫస్ట్ ప్రైజ్ రావడం, ఈ విధంగా గడిచిపోయిందండి ఆ రోజు. Thank you.